ఇవి అయితే శ్రీవారి పాదాలు పాదరక్షలు అనమాట. ఇక్కడ మండపంలో కింద మనం అందరం తల మీద పెట్టుకుని మోసుకొని పోతాం కదా, అవి అనమాట. నేనైతే స్వామికి చేపించినాను. ఇప్పుడు మా అబ్బాయి చిన్నప్పుడు మొక్కుబడి ఉంటే అవి అయితే చేపించినాను. ఇప్పటికైతే అయింది, నా కోరిక నెరవేరింది. అది ఇంట్లో నుంచి ఎత్తుకొని పోవాలని, నేను నా సొంత ఇంట్లో ఆడుంటే ఆడించని మోసుకొని పోవాలని నా కోరిక. ఇంకా నేను నా దగ్గర ఉన్నప్పుడు రూపాయలు రూపాయలు ఎప్పుడన్నా ఉన్నప్పుడల్లా నేనైతే ఇట్టయితే అంత డబ్బులు ఎత్తి పెట్టినాను ఉండీలు వేయాలని. ఆ పొద్దుటికి ఎంత వచ్చినా కానీ ఉండీలు వేయాలని. ఇంకా చాలా డబ్బులు అయితే వచ్చింది. ఇంకైతే నేను నెత్తిన పెట్టుకొని ఎత్తుకొని పోతున్నాను కిందికి, అపార్ట్మెంట్ కదా. ఇంకా కారు అని మా అబ్బాయి కారులో ఎక్కుతున్నాను అనుకున్నాడు. కాదు నేను నడిచిపోయేది కానీ అని చెప్పినాను. ఇంకైతే నడుచుకుంటూ పోతున్నాము. ఇంకొంచెం చీకటే పడింది, 6:30 7 అటు అవుతున్నది. ఇంకైతే మేము వెళ్ళిపోతున్నాము. ఇంకా బాగా ఎన్నిలుగానే ఉండింది. ఇంకా నడుచుకుంటూ పోతున్నాం. వీళ్ళు అయితే కారు అయితే వేసుకుని వచ్చినారు వెనక. ఇంకా బ్రిడ్జి ఎక్కినాము. మా ఇంటికాడ నుంచి అయితే 14 కిలోమీటర్లు చూపించింది. ఆ శ్రీవారి మండపం కాడ పాదరక్షలు అక్కడికైతే పోయినాము. ఇంకా నేనైతే బ్రిడ్జి మీద నడుచుకుని చాలా మంది చూస్తా పోతున్నారు. కొంతమంది ఇది అడిగినారు ఏమిటిది అని. మేము స్వామి పాదాలు పాదరక్షలు స్వామికి మేమైతే ఎత్తుకోపోతున్నాము, మొక్కుబడి అని నడుచుకుంటా పోతున్నాము అని చెప్పినాము. అందుకే కొంచెం దూరంగానే పోనిచ్చినారు వాళ్ళు, బస్సులు ఆటోలు జీబులు అయ్యి నడుచుకుంటా పోతున్నాం కాబట్టి. ఇంకా నాకు ఇక్కడికి వచ్చేతలకు చేతులు నొప్పులు ఎత్తుకున్నాయి. ఇంకా మా వాడు మా మమ్మీ నేను పోతున్నాం అనమాట. ఇంకా కారు అయితే వెనక వస్తున్నది. ఇంకా ఆడికి పోయి చూసి అది మూసేసినారు. స్వామి పాద రక్షల కాడ గుడి కాడికి పోయి అడిగితే ఇంకా మేమైతే పైకి పెట్టుకోమనాలి, స్వామి పాదాలు కన్నా పైన చూసినట్టు ఉంటాయని చెప్పి ఇంకా స్వామి పాదాలు పైకి ఎత్తుకొని పోయినాము. ఇంకా రూమ్ తీసుకున్నాము, రూమ్లోకి అయితే పోతున్నాము. ఇంకా మా వాడు లగేజ్ అయితే తీసుకువస్తున్నాడు. ఇంకా రూమ్ కన్నా మాకు బాగానే ఉండింది. ఇదనమాట మా రూము. ఇది హాల్ అనమాట. దీంట్లో అయితే 2 దివానా కాట్లు ఇచ్చినారు. ఇంకా మేము అయితే ఇంకా స్నానాలు అవి చేసుకొని మేమైతే ఇక్కడ రెస్ట్ తీసుకున్నాం కొంచెంసేపు. ఇంకా మళ్ళీ బిన్నాలు వేసి ఇంకా మా వాడు గుండు ఉండదు కదా, మొక్కుబడి గుండు, ఇంకా అయితే మా వాడు గుండు ఇచ్చినాము. అక్కడనే పక్కన మా రూమ్ పక్కనే ఉండింది. ఇంకా ఆయన చూడండి అంతా తుడుచుకుంటున్నాడు. ఏమరా అంటే నవ్వుగాని ఇక్కడల్లా అని చెప్తే కడుక్కొని వచ్చి అంతా తుడుచుకుంటున్నాడు. వీడికి భలే చిగ్గు వీడియోల్లోకి రావాలంటే. ఇంక వాళ్ళ అక్క బాగున్నది లేరా ఎందుకు వదిలొచ్చింది తుడుచుకుంటున్నావు అంటున్నది. నా కోరిక ఎన్నో రోజుల నుంచి కోరిక ఇప్పటికి నెరవేరింది ఆ ఏడుకొండల దయ వల్ల. ఈ ఏడుకొండల స్వామి అంటే నాకు చాలా ఇష్టము. అందుకే నేను ఏదన్నా కావాలనుకుంటే ఆయన.